అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి హలో నమస్తే వెల్కమ్ టు టీవీ కూడా బీఆర్ఎస్ ఎలాగైనా పట్టు సాధించాలని పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలవాలనే లక్ష్యంతో కేసీఆర్ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు ప్రస్తుతం ఖమ్మంలో కేసీఆర్ ఉన్నారు అలాగే సిట్టింగ్ ఎంబీగా ఉన్నటువంటి నామానాయసరావు కూడా వడవాడలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది ప్రస్తుతం మనతో పాటు ఎంపీ రామానాయశ్వరావు గారు సార్ నమస్తే అండి ఎలా ఉన్నారు సార్ పెద్ద ఎత్తున ఎండలో కూడా ప్రచారం చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ తిరుగుతున్న ఎట్ల సార్ రెస్పాన్స్ జనం నుంచి రెస్పాన్స్ చాలా బాగుంది యాక్చువల్గా ఎక్కడికి పోయినా కూడా గత ముప్పై రోజుల నేను మొత్తం కూడా దరిదాపుగా నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా కవర్ చేసావు ఎక్కడికి పోయినా కూడా మంచి రెస్పాన్స్ ఉంది ప్రజలు నేను అనుకున్న దానికంటే కూడా నువ్వు ఖమ్మం బిడ్డవి నీకు తప్పకుండా కూడా మిమ్మల్ని చూసుకుంటాం అనేది వాళ్ళు వాళ్ళు చెప్తారు అందుకని రెస్పాన్స్ చాలా బాగుంది దాంట్లో భాగంగా కనుక చూసినట్టయితే ఇంతకుముందు కేసీఆర్ గారి ప్రభుత్వంలో బిఆర్ఎస్ ప్రభుత్వంలో గత పది సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా ప్రజలు మళ్ళా గుర్తుకు తెచ్చుకుంటున్నారు ముఖ్యంగా కనుక చూసినట్టయితే రైతుల విషయంలో చూడండి బడుగు బలహీన వర్గాల విషయంలో చూడండి మేము అన్ని విధాలు కూడా బ్రహ్మాండంగా చేస్తున్న తరుణంలో కాంగ్రెస్ ఒక నాలుగు వందల ఇరవై హామీలు ఒక ఆరు గ్యారంటీలు వీటి మీద ప్రజలు నమ్మి కొంత మొన్న అసెంబ్లీలో మేము కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవం కానీ ప్రజలు అది గమనించారు ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఇంతవరకు ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఆ గ్యారంటీలు ఒకటి కూడా నెరవేర్చలేదు ఏదంటే ఫ్రీ బస్ పెట్టినాం రెండు వందల రూపాయలు ఇచ్చేసినాం అని అంటున్నారు ఏదైతే వాస్తవంగా కనుక చూసినట్టయితే ఇంతకుముందు మేము పదివేలు రైతు బంధు ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి ఇచ్చాం అటువంటిది రైతు బంధు ఇప్పటికీ పదివేలు నుంచి పదిహేను వేలు గవర్నమెంట్ రాంగ్ ఇస్తున్నారు అన్నారు ఇప్పుడు ఐదు సం ఐదు నెలలు అయింది ఐదు సంవత్సరాలు నుంచి మేము ఏ విధంగా కాపాడుకున్నాం ఈ ఐదు నెలల నుంచి వీళ్ళు ఏం చెప్తున్నారో క్లియర్గా అర్థమైపోయింది వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పేసి అదొకటే చెప్పండ్రు అదే కాకుండా కౌలు రైతులకు ఇస్తారని చెప్పి చెప్పినరు అదేవిధంగా రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తున్నారని చెప్పి చెప్పండ్రు ఒకటి రెండు కాదు మీ కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పింది ఇట్లా ఒకటి రెండు కాదు ప్రజల్ని అల్మిగానే హామీలు ఇచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చపోవటం అది కూడా వాళ్ళు ఏం చెప్పారు ఖచ్చితంగా నేను గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే ఇవన్నీ చేస్తున్నాడు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు ప్రజల్ని ఒకసారి మోసం చేయగలుగుతారు కానీ ప్రతిసారి మోసం చేయలేరు అందుకని ఈసారి అన్ని విధాలు కూడా చాలా అనుకూలంగా ఉంది ఖమ్మంలో ఇంకా చాలా బాగుంది తప్పకుండా కూడా దాన్ని ఒక ఖమ్మం బిడ్డగా ఇక్కడ మళ్ళొకసారి ప్రజలు ఆశీర్దించి మంచి మెజార్టీతో గెలిపిస్తారనే గట్టి నమ్మకం నాకుంది అంతేకాకుండా మీరు పార్లమెంట్ కనుక చూసినట్టయితే పార్లమెంట్లో ఇవాళ బీఆర్ఎస్ వాణి మన తెలంగాణ వాణిని వినిపించాలి పార్లమెంట్లో తెలంగాణ వాణిని వినిపించే అటువంటి సత్తా ఓన్లీ బీఆర్ఎస్ ఎంపీలకే ఉంది ఎందుకు ఇంత గట్టిగా ఈ మాట అంటున్నారంటే మొన్న మాతో పాటుగా నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచారు ముగ్గురు కాంగ్రెస్ ఎంపీలు గెలిచారు మీ తొమ్మిది మంది ఎంఐఎం ఒకటి పదిహేడు మంది తెలంగాణ బిడ్డల ఓట్లతో పార్లమెంట్కి వచ్చారు మీరు కనుక చూసినట్టయితే ఏ రోజున కూడా అటుపక్క కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇటుపక్క బీజేపీ వాళ్ళు కానీ ఏ రోజున కూడా పార్లమెంట్లో వాయిస్ ఎంపీలే పార్లమెంట్లో అన్ని విధాలు కూడా పోరాడింది అన్ని విధాలు కూడా తెల హక్ తెలంగాణ హక్కుల గురించి తెలంగాణ ప్రాజెక్టుల గురించి తెలంగాణ సమస్యల గురించి పోరాడింది బిఆర్ఎస్ ఎంపీలు మాత్రమే అందుకని ప్రజలు ఇది కూడా గమనించి ఇది పార్లమెంట్ ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా కూడా మమ్మల్ని ఆశీర్వదించండి మా గుర్తు అయినటువంటి కారు గుర్తు మీద ఓటేసి మమ్మల్ని ఆశీర్వదిస్తే మళ్ళా తెలంగాణ గళాన్ని పార్లమెంట్లో వినిపిస్తాం తెలంగాణ ప్రజలకు అండగుంటాం తెలంగాణ రైతాంగానికి అండగుంటాం తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు అండగుంటాం రైట్ అంటే గత ఐదు సంవత్సరాలుగా మీరు ఎంపీగా ఉన్నారు స్థానికంగా ఎటువంటి మంచి చేశారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏం చేశారని చెప్పారు నేను బహుశా ఇంతవరకు ఖమ్మం నుంచి ఎన్నికైన ఏ ఎంపీ చేసినంత నేను చేశాను నేను పది సంవత్సరాల నుంచి రెండు సార్లు నన్ను ఆశీర్వదించి ఖమ్మం జిల్లా ప్రజలు నన్ను పార్లమెంట్కి పంపించాను అక్కడ సెంట్రల్ లో మా గవర్నమెంట్ లేకున్నప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మీద పోరాడి సాధించినటువంటి విషయాలు చాలా ఉన్నాయి అందులో ముఖ్యమైనవి మూడు చెప్తా ఒకటి కనుక చూసినట్టయితే నేను పార్లమెంట్ మెంబర్గా రాకముందు ఖమ్మం జిల్లాలో ఒక్క కిలోమీటరు నేషనల్ హైవే లేదు ఒక్క కిలోమీటర్ కూడా లేదు ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని నేషనల్ హైవేలు మీద నేను పోరాడి సాధించా అవి దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల కోట్ల నేషనల్ హైవే తీసుకొచ్చా నేను అది ఒకటి రెండోది భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ అది కనుక చూసినట్టయితే దాని మీద కూడా నేను ఎంపీ అయిన తర్వాత నూట ఇరవై ఉత్తరాలు రాశా ఎన్నోసార్లు పార్లమెంట్లో ప్రస్తావించా ఇంతకుముందు రైల్వే బడ్జెట్ వేరుండేది జనరల్ బడ్జెట్ వేరుండేది ఆ విధంగా పోరాడి ఆ రైల్వే లైన్ కూడా తీసుకొచ్చాను అంతేకాకుండా చట్ట సభలలో కనుక మీరు చూసినట్టయితే రైతుల గురించి రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినప్పుడు వాటి మీద పార్లమెంట్ లోనా పార్లమెంట్ బయట పోరాడే అదేవిధంగా బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ విషయాలు కానీ ఇవన్నీ కానీ ఎన్నో విషయాల మీద పోరాడాయి దీనికి సాక్ష్యం పార్లమెంటే నేను చెప్పిన ప్రతి మాట పార్లమెంట్లో రికార్డ్ అయింది పార్లమెంటు కనుక మీరు చూసినట్టయితే పార్లమెంట్ లోనా బయట ఏ విధంగా పోరాడానో మీకు అందరు కూడా తెలుసు మీరే మీడియా ద్వారా ఈ మధ్యన మీరే ఒక వార్త వేశారు ఏంటి అని అంటే అందరికంటే హయ్యెస్ట్ అటెండెన్స్ అందరికంటే హయ్యెస్ట్ క్వశ్చన్స్ లేపింది అందరికంటే హయ్యెస్ట్ డిబేట్స్ లో నామానాగేశ్వరరావు అందరు పాల్గొన్నాడని మీరే మీ మీడియా ద్వారా నేను చూశాను ఇది వాస్తవం పార్లమెంట్ లో ఏం చేసినా కూడా పార్లమెంట్ లో మాట్లాడిన ప్రతి మాట అక్కడ రికార్డ్ అవుతుంది అందుకని ఇది వాస్తవాలు అందుకనే నేను ఒక ఖమ్మం బిడ్డని కమ్మ బిడ్డనైతే ఖమ్మం అభివృద్ధి చెందాలని నాకుంటది బయట బయట నుంచి వచ్చిన ఎందుకుంటదండి అందుకని మీరు చరిత్ర చూసిన ఏడ్ చూసినా కూడా నేను అన్ని విధాలు కూడా నేను అసలు గా నేను సంపాదించిన సంపాదనే మా నాన్నగారు ట్రస్ట్ పేరు పెట్టి నా కుటుంబాన్ని పెట్టుకున్నట్టే ఖమ్మం జిల్లా ప్రజలు కూడా పెట్టుకున్నారు అది ఎందుకు ఉంటది నా ఖమ్మం నా ఖమ్మం నా ఖమ్మం అనేది ఉండబట్టే కదా నన్ను కూడా అంతే చూసిండ్రు ఈ రోజున ప్రజలు కూడా పార్టీలకు అతీతం కూడా నామా నాగేశ్వరరావు గారిని ఆశీర్వదించాలి ఖచ్చితంగా కూడా ఆయన మళ్ళీ పార్లమెంట్ పంపాలని ఏ ప్రజలలో ఉంది మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసినా ఆ విధంగా స్పందన ఉంది నేను మళ్ళొక్కసారి ఖమ్మం జిల్లా ప్రజలకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మళ్ళొక్కసారి ఖమ్మం బిడ్డని మీరు ఆశీర్వదించి మళ్ళీ పార్లమెంట్కి పంపించండి నా గుర్తు కారు గుర్తు కారు గుర్తు మీద ఓటు ఇవ్వండి మీ ద్వారా తెలియజేస్తాం గత ఎన్నికల్లో లాగా ఈసారి మరలా మీ ఫ్యామిలీ అంతా కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు అందరూ కూడా తల పనిచేస్తున్నారు ఎట్లా సపోర్ట్ నా ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంది సరే మీరు ఆ మాట అన్నారు కాబట్టి నా వైఫ్ కొద్దిగా హెల్త్ ఇది ఒకటి ఉంది అదర్వైజ్ పిల్లలు అందరూ బ్రదర్స్ అందరు ఇక్కడే ఉన్నారు తప్పకుండా కూడా అందరూ కుటుంబం విషయంలో చాలా ఈ రోజు కాదు కదా అసలు కుటుంబాన్ని మొత్తాన్ని తీసుకొచ్చినటువంటి వాడిని అంతే తప్పితే మిగతా ఏదు అంత బాగుంది కమ్మని కూడా ఒక కుటుంబంలో ఉంటారు అందరితో కూడా మా ఉంటారు ప్రతి ప్రాంతంలో కూడా మీకంటూ ఒక టీం ఉంటుంది ఇవంతా కూడా ఇప్పుడు ఎలక్షన్స్లో సపోర్ట్ దొరుకుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియకుండానే ఎక్కడ వాళ్ళు అక్కడ దిగిపోయారు నాకు తెలియకుండానే ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటున్నారు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు ఏదైనా మనసుతో రావాలా ఆ విధంగా మనస్ఫూర్తిగా అభిమానించేటువంటి ఒక బంధువులు మిత్రులే కాదు నాకు ఖమ్మం జిల్లా ప్రజలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఓటర్ కూడా అదే విధంగా ఉంటారు నేను వాళ్ళని వాళ్ళంతే చూసుకుంటాను అంటే మీకు ఏ పార్టీ నుంచి పోటీ ఉంటుందని భావిస్తారు ఈ ఎన్నికలు చూడండి పోటీ అనేది కాంగ్రెస్ నుంచి ఉంటుంది కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు పోటీ పడుతున్నారు ఇక ప్రజలు ఓట్లు వేసి బాక్సులు తెరిచినాకనే మనకి తెలుస్తుంది ముందు మట్టికి ఇవాళ బీజేపీ వాళ్ళు అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు అభ్యర్థులు ఉన్నారు వాటితో పాటు మొన్నే ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకోటి ఏంటంటే నా గుర్తు కారు గుర్తు నేను బ్యాలెట్ పేపర్లో నాది మొదటిదే ఒకటో నెంబర్లు ఉంటుంది ఒకటో నెంబర్లో నా బొమ్మ ఉంటుంది నా కారు గుర్తు ఉంటుంది అందుకనే ఖమ్మం జిల్లా ప్రజల్ని ముఖ్యంగా నా ఓటర్ని కోరుకునేది ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు బ్యాలెట్ చూడంగానే నెంబర్ వన్ నా గుర్తు మీద ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది రైట్ సార్ థ్యాంక్ యూ సార్ ఇది మొత్తం మీద ఖమ్మం జిల్లా ప్రజలతో అన్నిత్వం అమ్మాయికి ఉంటానా అలాగే తన ట్రస్ట్ తరఫున అలాగే తన ఎంపీగా కూడా స్థానికంగా ఉన్న సమస్యలపై అవగాహనతో పరిష్కార మార్గాలు కూడా చూపానని నామానాయ్య సార్ చెప్తున్నారు రాబోయే ఎన్నికల్లో తనను గెలిపిస్తే మరోసారి పార్లమెంట్ లో తన వాణి వినిపిస్తానని ఆయన చెప్తున్నారు ఇది ప్రతికేమైన